మానవుడు బలవంతుడై ఉన్నప్పుడే తన వాళ్ళైనా ఎవరైనా సహాయం చేస్తారు. కాస్త బలహీనపడినప్పుడు తన దగ్గర వాళ్ళు కూడా సహాయం చేయడానికి రారు అంటున్నాడు భాస్కర శతకకారుడు. బలయుతుడైన వేళ నిజబంధుడు తోడ్పడుగాని ఆతడే బలము తొలంగెనేని తన పాలిటి శత్రువు అదెట్లు పూర్ణుడై జ్వలనుడు కానగాల్చుతరి సఖ్యము చూపును వాయుదేవుడు ఆ బలియుడు సూక్ష్మదీపమగు పట్టున ఆర్పడెగాళి భాస్కరా. అగ్నిహోత్రుడు నిండు బలము గలవాడై అడవిని కాల్చు సమయములో గాలిదేవుడు అతనికి స్నేహాన్ని చూపుచూ తోడ్పడును. ఆ అగ్ని చిన్న దీపమై ఉన్న సమయములో ఆ గాలిదేవుడే విరోధి అయి ఆర్పును. అదేవిధంగా మానవుడు బల్లిదుడై ఉన్న సమయమున తన చుట్టము తోడ్పడును. బలము లేనప్పుడు తన చుట్టమే తనకు పగవాడై కీడు చేస్తాడు.